హాయ్ ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం సమ్మర్లో ఎటువంటి పచ్చళ్ళు చేసినా చేయకపోయినా బెల్లం ఆవకాయ మాత్రం పెట్టాల్సిందేనండి. నేనే కాదండి, మా ఉత్తరాంధ్రలో ప్రతి ఒక్కరు కూడా ఈ బెల్లం ఆవకాయ కోసం కలెక్టర్ కాయలను వెతికి తెచ్చుకొని మరి బెల్లం ఆవకాయ పెడతారు. అంత టేస్ట్గా ఉంటుంది, అంత మంచిగా వాడుతుంటారు. రెండు సంవత్సరాల పాటు నిల్వ ఉంటుందన్నమాట. ఈ పచ్చడి కోసమైతే నేను ఈ సంవత్సరం ఒక ఇరవై ఐదు కాయల వరకు తెచ్చి మంచిగా క్లీన్ చేసేసుకొని ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు, బెల్లం, ఆవు పిండి, నువ్వుల నూనె అన్నీ వేసేసి ఒక మూడు రోజుల పాటు నానబెట్టేసి నాలుగో రోజున ముక్కంతా కూడా సపరేట్గా ఎండబెట్టుకొని ఊట సపరేట్గా ఎండబెట్టాను. ఈ ముక్కలు ఎండబెడుతుండగానే సగానికి పైగా ఇంట్లో వాళ్ళు లేపేస్తారు, అంత మంచిగా టేస్ట్గా ఉంటాయి. ఊట మంచిగా ఎండిన తర్వాత బెల్లం పాకం అయితే తీసేసి బెల్లం పాకంలో కలిపేసుకొని తరువాత చల్లారిన తర్వాత పోపు పెట్టేసుకోవాలి. ఇంతేనండి, బెల్లం ఆవకాయ అయితే రెడీ అయిపోయినట్టే. నేనైతే ఇంత సింపుల్గా ప్రాసెస్ చెప్పాను, కానీ ఫుల్ వీడియో చేశాను, ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. అంతేకాదండి, పంచదార ఆవకాయ ఎలా పెట్టుకోవాలి, ఊట ఎండబెట్టకుండా ఎండతో పనే లేకుండా బెల్లం తీపావకాయ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా ఫుల్ వీడియోస్ అనేవి మన ఛానల్లో చేశాను. ఛానల్లోకి వెళ్ళి చూసేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాను.